కూడా సూచిస్తుంది అష్టమ నక్ష అష్టమ నక్షత్రాధిపతి శని ఉప నక్షత్రాధిపతి బుధుడు అవడం వల్ల ఇన్సూరెన్స్ వ్యవహారాలు అలాగే ఆకస్మికమైనటువంటి మరణాలు క్రిమినల్ యాక్టివిటీస్ బ్యాంకింగ్ వ్యవస్థలలో కమ్యూనికేషన్ రంగాల్లో కూడా డీమ్డ్ విశ్వవిద్యాలయాల్లో అవకతవకలు అనేవి బయటపడతాయి పరీక్షా పత్రంలో స్కాములు పబ్లిక్ ఎగ్జామ్స్ లో అవకతవకలు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాల ప్రమేయం ఉంటుంది రాష్ట్ర కేంద్ర మంత్రుల మరణం వల్ల ఆకస్మిక ప్రమాదాల వల్ల శాఖల మార్పులు అనివార్యమవుతాయి ఇరు తెలుగు రాష్ట్రాల్లో కూడా గత ప్రభుత్వంలోని స్కాములు స్వార్థపూరిత ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం బయటపడతాయి భూ కబ్జాలు బయటపడతాయి కొందరు రాజకీయ నేతలు కూడా శిక్షార్హులు అయ్యేట అవకాశం గోచరిస్తూ ఉన్నది దీనివల్ల కొంత ప్రజలు ఇబ్బంది పడతారు అయినప్పటికీ కూడా ప్రముఖ రాజకీయ నాయకులు అనుకోని సంఘటనలచే నృత్యవాత పొందుతారు కేంద్రంలోను రాష్ట్రంలోనూ కూడా జరిగేటటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది నవం కనుక తీసుకుంటే మత సంస్థలు విదేశీ ప్రయాణం రెలీజియస్ న్యాయస్థానాలు విశ్వవిద్యాలయాలు దేవాలయ శాఖలు విదేశీ పరిజ్ఞానం ఇక అంతరిక్ష పరిశోధనలు విఆర్ఎస్ ను మతాధిపతుల భావాలను సూచిస్తుంది నవమ నక్షత్రాధిపతి కేతువు ఉప నక్షత్రాధిపతి గురుడు కూడా అవ్వడం వల్ల దేశంలో ప్రముఖ హిందూ దేవాలయాల పరిరక్షణ ముఖ్యంగా కాశీ ద్వారకా బద్రీనాథ్ కేదార్నాథ్ లాంటి ప్రముఖ పుణ్యక్షేత్ర అభివృద్ధి జరుగుతుంది నూతన దేవాలయాల స్థాపన దేవాలయ పరిరక్షణ గురించి కూడా చట్టరీత్యా కొన్ని మార్పులు చేర్పులు సత్యం సనాతన ధర్మం హిందూ మత ప్రాసత్యం ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రఖ్యాతి గావిస్తుంది సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థల్లో కొన్ని అనూహ్యమైనటువంటి ఉంటాయి విదేశీ వాణిజ్యం అయితే మనకి ఈ సంవత్సరం లాభసాటిగా లేదు అని చెప్పుకోవచ్చు పదేవ భావం పరిపాలకులను రాజకీయవేత్తలను రాజకీయవేత్తల పరిపాలనా విధానాన్ని కూడా సూచిస్తుంది దశమాధిపతి బుధుడై వర్గోత్తమం వలన దశమ నక్షత్రాధిపతి చంద్రుడై ఉప నక్షత్రాధిపతి శని అవడం వల్ల ప్రస్తుత దేశాధిపతి దేశాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తారు అయితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటి ఉగాదికి భారతదేశ భవితవ్యం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది దేశ రాజకీయ పరిస్థితుల్లో పెను మార్పులు సంభవిస్తాయి చాలా మంది రాజకీయ నాయకులు కొంతమంది కనుమరుగా అవుతారు రాగల ఐదు సంవత్సరాల కాలంలో ప్రధానిగా కొనసాగినటువంటి వారు దేశ రాజకీయ న్యాయ వ్యవస్థ ఆధ్యాత్మిక రంగాల్లో అభివృద్ధి రాజ్యాంగ వ్యవస్థలో కూడా అనేక మార్పులు చేర్పులు ఆకస్మికంగా చేసే అవకాశం జరగనున్నది నామ సంవత్సరాది లోపుగా ఈ క్రోధి నామ సంవత్సర పూర్వార్థంలో మరియు ఉత్తరార్థంలో కూడా కొన్ని విద్వేషాలు ఎక్కువై వచ్చే విశ్వావసు నామ సంవత్సరం ఉగాది నాటికి అన్ని కూడా పరిష్కారం అయ్యేటటువంటి సూచనలు గోచరిస్తూ ఉన్నాయి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు లోపల ప్రధాని మంత్రి పదవులలో కూడా కొన్ని ఆకస్మికంగా మార్పులు సంభవించేటటువంటి సూచన గోచరిస్తోంది ఏదేమైనా భారతదేశ జన్మ జాతక ప్రకారం ఇరవై ఇరవై ఏడు నుండి ఇరవై ముప్పై వరకు కూడా ప్రపంచ దేశాలలో మన దేశం మాత్రం అగ్రస్థానంలో ఉండబోతోంది భవిష్య పురాణం ప్రకారం ఒక యోగి భారతదేశాన్ని పరిపాలిస్తాడని తద్వారా అఖండ కీర్తి సాధిస్తాడని పురాణ ఇతిహాసాలలో చెప్పబడి ఉంది ఇక ఏకాదశ భావాన్ని కనుక మనం పరిశీలన చేస్తే ఈ భావం పార్లమెంటు కామర్సు సహజ వృద్ధి రేటు అలాగే లగ్నాత్ ఏకాదశ స్థానాధిపతి శుక్రుడు తృతీయ భావంలో ఉండటం నక్షత్రాధిపతి రాహువు కూడా ఉప నక్షత్రాధిపతి శుక్రుడు కూడా మీనరాశిలో ఉండటం వల్ల నౌకాయానం ఎయిర్పోర్ట్లు ప్రైవేటు వ్యక్తుల ఇన్వెస్ట్మెంట్ కొంత ప్రభుత్వ భాగస్వామ్యంతో ఉన్నాయి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రైవేటీకరణ జల వాయు సంబంధించిన సంస్థల ద్వారా కేంద్ర ప్రభుత్వం లాభపడుతోంది ప్రజలకు ఆర్థికంగా ప్రతి సంవత్సరం కంటే కూడా భూముల ద్వారా వెండి బంగారం ఇత్తడి వస్తువుల ధరలు పెరగడం వల్ల కొంత లాభించే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి ద్వాద స్వభావాన్ని చూసుకుంటే ద్వాద స్వభావాధిపతి కుజుడు ద్వాదశ బాబ నక్షత్రాధిపతి శని ఉప నక్షత్రాధిపతి శుక్రుడు అవటం వల్ల ఆశ్రమాల్లో కొన్ని కొన్ని అవకటవకలు ఇతర మతాల జోక్యం వల్ల మత ఘర్షణలు ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఎక్కువగా జరిగే సూచనలు ఉన్నాయి రహస్య వివాదాల్లో ప్రభుత్వ రాజకీయ జోక్యం వల్ల సరి న్యాయం చేపూరకపోవడం అలాగే కొన్ని ప్రభుత్వ కనుసన్నల్లో సిబిఐ ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ సిఐడి ఇతర నేర పరిశోధన విభాగాలు కూడా పనిచేసే అవకాశం గోచరిస్తూ ఉన్నది అయితే అంతరిక్ష సంబంధించిన ఇస్రో వంటి పరిశోధనా సంస్థలు రా సంస్థలు కూడా ప్రగతిని సాధించగలవు గవర్నమెంట్ వారు ఎలక్ట్రోని బాండ్స్ సంబంధించినవన్నీ కూడా ఈ ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ నిఘాలోనే పనిచేస్తూ ఉంటాయి ఉద్యోగ విద్య విద్య వీసాల జారీలు ఈ సంవత్సరం ఎక్కువ అవుతాయి ముఖ్యంగా ఇక పార్టీ యొక్క ఆవిర్భావ విషయము అలాగే మన ముఖ్యమంత్రి గారి యొక్క భవిష్యత్తును మనం చూసుకుంటే రాజకీయ ఉన్నతిలో ఆయన తిరుగులేని అంటే మనకి ఒక సామెత ఉంది సింహం ఆకలిస్తేనే వేటాడుతుంది అన్నట్టుగా ఆ విధంగా మన గత సంవత్సరం చెప్పుకున్నాము అక్టోబర్ నుంచి ఆయన ఒక సింహం లాగా పనిచేసి పార్టీని అంతా కూడా మీరందరూ కూడా సహకరించారు మనం అనుకున్నాం మీరందరూ కూడా ఆయన చేతిలో నుంచి విజయం చేకూర్చాలి అని అందరికీ కూడా భగవద్ ఆశీర్వాదం కలగడానికి నేను కూడా నా ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఈ నూతన సంవత్సరం తోజినామ సంవత్సరం రేవంత్ రెడ్డి గారికి అత్యంత యోగవంతంగా ఉన్నది వచ్చే విశ్వావసనామ సంవత్సరం వరకు కూడా ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి రాహుల్ గాంధీ గారి కూడా మన ఎలక్షన్ టైం కల్లా యోగం కలుగుతోంది కాబట్టి అనూహ్యమైనటువంటి కొన్ని స్థానాలు కైవసం చేసుకునే పరిస్థితి ఉంది ఇక అందరూ కూడా ఎంతసేపటికి దేశం గురించి రాష్ట్రం గురించి చెప్పారు నా గురించి ఏం చెప్పారు ఎందుకు అని అందరూ అనుకుంటూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీ మీ వాళ్ళకి రాసుడు తెలిసి ఉంటాయి చాలామందికి ఈ మధ్యకాలంలో మన ఆధ్యాత్మిక విషయంలో అవేర్నెస్ వచ్చింది చాలా సంతోషకరమైన విషయం మొబైల్ వచ్చాక ఇంకా ఉన్నతి పెరిగింది అదేవిధంగా ముందుగా మేషరాశి వాళ్ళకి ఆదాయం వ్యయం రాజపూజ్యం అవమానం చెప్తున్నాను తక్కువ ఉన్నాళ్ళు సంపాదించడానికి కష్టపడండి ఎక్కువ ఉన్నాళ్ళు ఖాళీగా కూర్చోవడం కొంచెం ఉన్నది ప్రయత్నం చేయండి లేని వారికి పంతొమ్మిది మేషరాశి వీరికి ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజపూజ్యం నాలుగు అవమానం మూడు వృషభ రాశి వీరికి ఆదాయం రెండు వ్యయం ఎనిమిది రాజపూజ్యం ఏడు అవమానం మూడు మిథున రాశి ఆదాయం ఐదు వ్యయం కూడా ఐదే ఉంది రాజపూజ్యం మూడు అవమానం మాత్రం ఆరు కర్ణాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగున్నది వ్యయం రెండున్నది రాజపూజ్యం ఆరు అవమానం కూడా ఆరే సింహరాశి వారికి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం రెండు అవమానం రెండు కన్యా రాశి వారికి ఆదాయం ఐదు వ్యయం ఐదు రాజపూజ్యం ఐదు అవమానం రెండు తులారాశి వారికి ఆదాయం రెండు వ్యయం ఎనిమిది రాజపూజ్యం ఒకటి అవమానం ఐదు వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజపూజ్యం నాలుగు అవమానం ఐదు ధనస్సు రాశి వారికి ఆదాయం ఒకటి పదకొండు వ్యయం ఐదు రాజపూజ్యం ఏడు అవమానం ఐదు మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు వ్యయం పద్నాలుగే ఉంది రాజపూజ్యం మూడు అవమానం ఒకటి కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు వ్యయం కూడా పద్నాలుగే రాజపూజ్యం ఆరు అవమానం ఒకటి మీనరాశి వారికి ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజపూజ్యం రెండు అవమానం నాలుగుగా ఉన్నాయి ఇవన్నీ కూడా సంవత్సరం ఎలా ఉంటుంది అనేది సూచనాప్రాయంగానే ఎవరిదైనా సరే వాళ్ళ వ్యక్తిగత జాతకం మాత్రమే ఆ వ్యక్తికి పనిచేస్తుంది వ్యవస్థాగతంగా ఒక సూచనాప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఎప్పుడూ కూడా శాస్త్రం శాసిస్తుంది తప్ప కాంప్రమైజ్ కాదు కాబట్టి ఆ శాస్త్రంలో ఏదైతే ఉందో ఆ విజ్ఞానాన్ని మనం గ్రహించి మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకొని ఒక సన్మార్గంలో మనం ప్రయాణం చేయడానికి ఇవన్నీ కూడా ఒక సూచి కలుగు దిక్సూచి లాంటివి కాబట్టి నాకు అదేదో తక్కువ ఉన్నది ఈ సంవత్సరం ఇంట్లోనే కూర్చోవాలని కాలయాపన మాత్రం చేయకండి ప్రయత్నాన్ని మాత్రం విస్మరించడండి సర్వేదిన భవంతు ముఖ్యంగా ఈ ప్రతి ఒక్క గృహంలో యజమాని ఎలాగో మన పార్టీకి కూడా అధ్యక్షుల వారు మనకు యజమాని కానీ ఆయన అభివృద్ధి పదంలో ఉంటే మనం కూడా ఆయనతో పాటు అభివృద్ధి చెందుతాం కాబట్టి ఏదైతే గత ఎలక్షన్స్ లో మీరందరూ కూడా శ్రమించి అన్యదా శ్రణం నాస్తి శరణం శ్రణం అన్నట్టు మీరు అందరూ పనిచేశారు ఆయన ఏది చేస్తే అదే కరెక్ట్ అని మీరు అందరూ కూడా ఆయనతో పాటు పయనించారో అదే దృక్పథం అదే కంకణం కట్టుకుని ఈ క్రోధి నామ సంవత్సరంలో కోపాలకి ఆవేశాలకి గురి కాకుండా మన ముఖ్యమంత్రి గారికి గత గత అసెంబ్లీ ఎన్నికల్లో మీరందరూ అందరూ ఎలా సహకరించారో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన ప్రయత్నం చేసి ఆ ప్రచారాన్ని మీరు విస్తృతం చేసి మీ అందరికీ కూడా మీ క్రమశిక్షణ రాజకీయంలో ఎలా ఉంటుంది అనేది రేవంత్ రెడ్డి గారు ఇవాళ అనివార్య కారణాల వల్ల రాలేకపోవటం వల్ల మహేష్ కుమార్ గౌడ్ గారు మీరందరికీ కూడా ఈ ఆశీర్వచనం తర్వాత ఆయన మీకు విన్నదిస్తారు ఈ యొక్క మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పిన తర్వాత ఆశీర్వచన కార్యక్రమం తీర్థప్రసాద వినియోగం అందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకుని ఇప్పటి వరకు ఎంత సంయమనంగా ఉన్నారో అంతకు మించి సంయమనంతో పార్టీ అభివృద్ధికి తోడ్పడండి సర్వకాల యందు కూడా అధికారం అనేది ఆ యొక్క అనుభవించే వారికి తెలుస్తుంది కాబట్టి మీరు కూడా ఆ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే మన అధ్యక్షుల వారిని మనం సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్తకి ఉంటుంది కాబట్టి ఈ రాజకీయ విశ్లేషణ ఈ నూతన సంవత్సరం గురించి సందేశాన్ని మహేష్ కుమార్ గౌడ్ గారు మీ అందరికీ కూడా చెప్తారు గౌరవనీయులు చిల్గోరి శ్రీనివాసమూర్తి గారు నేతలు గౌరవనీయులు చిన్నారెడ్డి గారు కుమారావు గారు అన్న రగ్గారెడ్డి గారు రైమూర్ నెగలు గారు ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి కార్యకర్తలకి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ తరఫున పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి తరఫున ద్రోధనామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు ఏ కార్యక్రమైనా ఏ పంచాంగమైనా భగవంతుడు కొన్ని వేల సంవత్సరాల ముందే అంతకు నిర్దేశించిన విధంగా నిర్దేశించిన విధంగా మనం ముందు పోతాం క్రోధినామ సంవత్సరం మూర్తి గారు చెప్తా ఉన్నారు కోపానికి సంబంధించిన సంవత్సరం అందు ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి విన్న ఉన్నాము కోపాన్ని తగ్గించుకొని శాంతియుతంగా వీలైనంత మేరకు ప్రజలకి చేరువు కావాలన్నటువంటి ఒక సందేశాన్ని తప్పి కాంగ్రెస్ కార్యకర్త ఈ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళిన అవసరం ఉందని గత సంవత్సరం మనం చూసాం పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉగాది ఉత్సవాలు జరుపుకున్నప్పుడు శ్రీనివాసమూర్తి గారు చెప్పిన వచ్చే రోజు ఆనాడు ఫిబ్రవరి మాసంలో ఇక్కడ ప్రభుత్వం మారుతుందని కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని కానీ ఇంత పెద్ద నమ్మకం లేని సందర్భంలో శ్రీనివాసమూర్తి గారు చెప్పడం జరిగింది పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు వారి టీము వచ్చే రోజుల్లో ఉద్యోగిస్తారని ఈ రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పడం జరిగింది చాలామందికి ఆశ్చర్యం వేసినప్పటికీ కూడా తెలంగాణ ప్రజల యొక్క ఆశీర్వాదం వల్ల వారి ప్రేమాభివాదం వల్ల మనం ఈనాడు అరవై నాలుగు సీట్లు కమ్యూనిస్ట్ సీట్స్ పెట్టిన అరవై ఐదు సీట్స్ అధికారులకు వచ్చాం ఈ ప్రజల ఆశీర్వాదం ప్రజల కోరిక మేరకు ఇక్కడ అది చేశాం ఇది చేశాం అని గొప్పలు జరుపుకున్నటువంటి కేసీఆర్ ప్రభుత్వాన్ని గత దించి మనని గత ఎప్పించినాం ఏ మార్పు జరిగినా ఇది ప్రజల కోసం జరిగిన మార్పు ఇవాళ నాలుగు మాసాల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొత్త విక్రమార్గ ఉప ముఖ్యమంత్రిగా వారి మంత్రులుగా సహజకులు అదేవిధంగా పిసిసి ఆరోగ్యం అంతా కూడా ప్రజలు ఆశించిన మేరకు పాలన జరుగుతూ ఉంది తొమ్మిదిన్నరేళ్లలో ప్రజలు ఏ ఆశలతో ఆకాంక్షలతో తెలంగాణ కోరుకున్నారో తెలంగాణ నిర్మాణం అవుతాని ఆశించినారో ఆశలకు భంగం కలిగి ఆశించిన మేరకు పాలన జరగకపోవడం వల్లనే గతంలో ప్రభుత్వానికి మార్పులు కోరుకున్నారు ప్రజలు మార్పు చేసినారు దానికి భిన్నంగా రేవంత్ రెడ్డి గారు కానీ మంత్రివర్గ సభ్యులు కానీ రాష్ట్ర కాంగ్రెస్ సమితి కానీ ప్రజల ఆకాంక్షల మేరకు ప్రజల ఆశయాల మేరకు ప్రజల కోరికల మేరకు ప్రభుత్వం నడపలా తీసుకొని వచ్చిన వంద రోజుల లోపే ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది కదా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇవ్వడం జరిగింది పది లక్షలకి వరకు మనం ఆరోగ్యమైన ఇస్తా ఉన్నాం రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం ఇదే కాకుండా మనం ఆరు గ్యారెంటీలు ఏవి చెప్పాము దాంట్లో ప్రతి అంశాన్ని ముఖ్యమంత్రి గారి యొక్క ఆశయం ఆ ప్రతి అంశం ప్రజలకు చేరాలని అదే దశగా ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉన్నాయి ఉగాది రోజు శ్రీనివాసమూర్తి గారు చాలా సూచనలు చేశారు ఆటంకాలు గురించి చెప్పినారు జరగబోయే విద్యుత్ గురించి చెప్పినారు జరగబోయే రాజకీయ మార్పులు గురించి చెప్పినారు ఏది చెప్పినా ఎదుకొక మాట చెప్పిన సూచన మాత్రమే మన కృషి ఉంటే మనం కష్టపడితే ఈ సూచనకి కూడా కొంత మార్పులు చేసుకునే అవకాశం అందు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వచ్చే రోజుల్లో కష్టపడాలి ప్రజలకు చేరువ్వాలి ఇలా ప్రతిపక్షాలంతా కూడా వేని పోని అపలేస్తూ అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు అయినప్పటికీ కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అప్రమత్తంగా ఉండాలి ఈనాడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజల ఆకాంక్షల కోసం పనిచేస్తున్న మాట ప్రజలు విశ్చిస్తున్న ఈ తరుణంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు గెలుచుకునే అవకాశం ఉంది ఆ దశగా కిందిన సూచనలు కనబడతా ఉన్నాయి గ్రామాల్లో కదగలు విశ్వసిస్తా సూచిస్తూ ఉన్నాయి వంద ఐదు రోజుల్లో పాలన ప్రజలు ఆశించినట్లు జరిగింది కాబట్టి ప్రజలకు మనకు ఓటేసే అవకాశం ఉంది కేంద్రంలో రాహుల్ గాంధీ గారు భారత్ జోడ యాత్ర చేసినారు న్యాయ యాత్ర చేసినారు అనునిత్యం ప్రజలకి చేరువయ్యే ప్రయత్నం చేసినారు వీళ్ళందరూ ప్రజలతో మమేజ్ ఇవాళ ఇక రాష్ట్రంలో మనం ఇచ్చే సంఖ్య కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడానికి దోహదపరచే అవకాశం ఉన్నది కాబట్టి ఈనాడు ఉగాది శుభ సందర్భంలో రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా మాట్లాడి రాష్ట్ర ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసింది కోరినారు వారి తరఫున నేను రాష్ట్ర ప్రజలందరూ కూడా వారి వారికి శుభాపన్నాను ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి వల్ల భాగస్వామ్యాలు ఈయన అధికారంలోకి వచ్చామనే మాట ఈనాడు రేవంత్ రెడ్డి గారి మధ్యలో మా మధులో ఉంది చూసా తప్పకుండా కార్యకర్తల ప్రభుత్వంగా కార్యకర్తలకు నూతనంగా న్యాయం చేసే విధంగా ముందుకు సాగుతామనే తపన ప్రభుత్వం ఉంది కాబట్టి వచ్చే ఎన్నికల్లో కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కంతరబద్దులై వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలుచుకొని మళ్ళీ ఉగాది నాడికి ఘనంగా ఉగాది ఉత్సవాలు నిర్వహించుకున్న స్థాయికి మనం పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర ప్రజలకి రోజనామ ఉగాది నవస శుభాకాంక్షలు తెలియజేస్తా ఇప్పుడు పండిత శన్మాధ ముందు చిరుపూరు శ్రీనివాస్థాయి

ఓకే దయచేసి అందరూ వేదికపై ఉన్న వారు కూడా కూర్చోవాలి ఫస్ట్ ముందు ఆశీర్వచడం సామూహికంగా ఆశీర్వచనం ఇస్తారు ఇచ్చిన తర్వాత తర్వాత ప్లీజ్ దయచేసి కూర్చోవాలి కూర్చోండి కొంచెం కొంచెం ఇప్పుడు చిరుకూరు శ్రీనివాసమూర్తి గారు సామి యొక్క అందరికీ ఆశీర్వచడం పొందుతారు सर्वस्याजे च जिद्धे सर्वमेव जयनाति सर्वम् जयते शतम् देव शरदो भवति

शमयदो अन्तरिक्षगम् शान्तम् तद्वायुना शान्तम् तन्मे शान्तम् तन्मेषान्तम् सुजगुं समयगो पृथिवीशान्ते अन्तरिक्षं शान्दे यौश्चान्दे दिशश्चान्दे अभान्तरदिशाश्चान्दे अग्निश्चान्दे

शाद शादिया सर्वशातिया जदुष्पदे पदे जलुष्पे शांति कौमे शातिर्मी अस्त शांति शां మీరు ఆశ్రపూర్వకంగా మహేష్ కుమార్ గౌడ్ గారికి షాన్వాజ్ సత్కరిస్తారు శ్రీనివాస్ గారు ఆ తర్వాత జగ్గారెడ్డి గారికి కుమార్ రావు గారికి చిన్నారెడ్డి గారికి తర్వాత అర్కరెడ్డి మిగతా